ఇవాళ మనం శ్రీశైల వైభవం గురించి తెలుసుకుందాం. Inside of Srisailam, deep forest of Srisailam గురించి తెలుసుకుందాం. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగేపి సదా వసంతం తమర్జునం మల్లికం పూర్వమేనా నమామి సంసార సముద్ర సేతుం అన్నట్టుగా ఉండే ఈ శ్రీశైల మహత్యం మహావైవిధ్యభరితం. ఇంతటి వైవిధ్యభరితమైనటువంటి ఈ శ్రీశైలం గురించి, ఇన్సైడ్ ఆఫ్ శ్రీశైలం గురించి చాలామందికి తెలియదనే చెప్పాలి. మహాశక్తి సమన్వితమైన ఈ క్షేత్రములో ముముక్షువులకు మోక్షము, మంత్రతంత్ర సాధకులు మహాభైరవ దర్శనము, వైద్యులకు రసవాదము, కాయసిద్ధి అభిలాషులకు కాయసిద్ధి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం కోకొల్లలు. శ్రీశైల అరణ్యం మొత్తం అనంత నిధుల సమాహారమని ఎప్పుడు తెలుసుకుంటారు ఈ మనుషులు? ఇక్కడ మాకు తెలిసిన తీర్థములు 601 అని మాకు తెలిసిన, ఇంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇంకనూ అనేక తీర్థం కలవు. ఒక్కో తీర్థానికి ఒక్కొక్క శక్తి, ఒక్కొక్క సాధనా పరిమితి. సరిగ్గా చూడాలే కానీ ఇక్కడ ఉన్న ధర్మరాజుతో నిర్మితమైన స్వర్ణ దేవాలయంతో పాటు పాతాళగవి, ఇంకనూ పంచపాండవులచే ప్రతిష్ఠించబడినటువంటి వారు సాధన చేసి సిద్ధి పొందినటువంటి అరణ్యక లేక హిరణ్యక దేవాలయములు, వాటిని కనుగొనే అనేక మార్గములు, విధి విధానాలతో పాటు బహుముచ్చట గొలిపే జనమేజయ నిర్మిత సప్తమాతృకల తీర్థము, దాని ప్రక్కన ఉన్న వృక్షరాజం మహావృక్షరాజం, దాని పక్కనే ఉన్న గుటికా తీర్థం. అబ్బా, చెప్పుకుంటా పోతే అనంతం, అమేయం, అద్భుతం. ఈ శ్రీశైల క్షేత్ర శిఖరం శ్రీశైలం సృష్టికి నాభిస్థానం, ఈ పృథ్వీకి నాభిస్థానం. ఇక్కడ వింత గొలిపే ఒక సొరంగ మార్గం ఉంటుంది గుటికా తీర్థం పక్కన. ఆ సొరంగ మార్గం గుండా 130 మీటర్లు, 130 మీటర్లు లోపలికి వెళ్ళిన పిదప అక్కడ సంస్కృతంలో లిఖించబడినటువంటి విధి విధానాలను అనుసరించి మెలగవలను బహుజాగ్రత్తగా సుమా. ఎందుకంటే అక్కడ మేము వెళ్ళినప్పుడు మహాసర్పరాజములు అనేకము మా కళ్ళతో చూస్తుంది, ఈ మాంసనేత్రంతో చూస్తుంది. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ కూతవేటు దూరంలో చిన్నమస్తా మొండి గుడి కలదు. చిన్నమస్తా గుడి ఎదురుగా పెద్ద పరుపు బండపై మేననాథ సిద్ధునిచే ప్రకటితమైన బిందురహిత శ్రీచక్ర భూప్రస్తారాన్ని 9 + 9 అడుగుల ప్రమాణం ఉన్న యంత్రాన్ని, శ్రీ యంత్రం, బిందురహిత శ్రీచక్ర యంత్రాన్ని కలదు. ఆ యంత్రాన్ని మా కళ్ళతో మేము చూసాం. మేము చూసే నాటికే ఆ యంత్రం పైన ఆ యంత్రాన్ని మూసేస్తూ ఒక పెద్ద పుట్ట పెరుగుతుంది. మేము అప్పుడు దాన్ని ఆ యంత్రాన్ని గ్రహించి కొంత పుట్టని తొలగించి అక్కడ ఉన్న వనదుర్గ అనుమతి తీసుకొని, మరి ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే తీలేరు, వనదుర్గాదేవి అనుమతి కావాలి. అక్కడ ఉండే వనదుర్గ అనుమతి తీసుకుని అమ్మ అనుగ్రహంతో కొంత చూడగలిగితే తప్ప పూర్తిగా చూడలేదు. ఇక్కడ అనేక విషయములు కలవు. ఇక్కడ కొంచెం దూరం వెళ్ళిన పిదప కొన్ని రాక్షస జాతి మొక్కలు కలవు. మాతో పాటు వచ్చినటువంటి చెంచుల్లో ఒక అతనికి ఈ మొక్కల గురించి వాటిని ఎలా పనిచేస్తాయో అనే దాని గురించి బాగా తెలుసు అతనికి. కనుక వాడు ఆ మొక్కలు చేసే వింత పనులు కొన్ని చేసి చూపాడు. అవి ఇక్కడ వాటి ప్రస్తావన ఇక్కడ అప్రస్తుతం కనుక ఇక్కడ చెప్పడం లేదు. ఇక్కడ ఇంకా అక్కడ నుండి కొంచెం ముందుకెళ్ళగానే ఒక మార్మిక నగరం. ఆ నగరాన్ని చూసి తెల్లబోవడం తప్ప మేము ఇంకేమీ చేయలేము. మార్మిక నగరం లిల్లీ పుట్స్ అని మీరు ఇప్పుడు పేరుండి ఉంటారు చాలా దగ్గర. లిల్లీ పుట్స్ చాలా చెప్తుంటారు. ఆ లిల్లీ పుట్లకి నివాసమే శ్రీశైలం డీప్ ఫారెస్ట్. మహా మహా చాలా చెప్తూ ఉంటారు దాని గురించి, చాలా గొప్ప గొప్పలు చెప్తూ ఉంటారు. ఆ లిల్లీ పుట్ అనే ఒక చిన్న చిన్న మనుషులు, 3 అంగుళాల ప్రమాణం ఉండే మనుషులు ఒక మహానగరాన్ని నిర్మించుకుని ఉంది అక్కడ. మార్మిక నగరం అంటారు దాన్ని. దాన్ని చూసి మాకు తెల్లబోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు ఇంకా. ఎందుకంటే ఇప్పటికీ ఆ పరివార ప్రాంతం, ఎందుకంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే కాపాలిక కోన దాటాలి. శ్రీశైలంలో చాలామందికి తెలియదు కాపాలిక కోన. బాగా పాత వాళ్ళై ముసలి వాళ్ళై ఉంటే వాళ్ళకి తెలుసు ఈ కాపాలిక కోన అంటారు దాన్ని. ఆ కాపాలిక కోన దాటాలి. ఇప్పటికీ మార్మికంగా కాపాలికులు అక్కడ కాపాలిక పూజలు చేస్తున్నారు అనేది ప్రపంచం నమ్మలేని వాస్తవం. మీరు గ్రహించాలి. ఎంతమంది ఫారెస్ట్ ఆఫీసర్లను వాళ్ళకి అర్థం కాదు. అప్పుడు మేము వెళ్ళినప్పుడు మాకు తారసపడ్డారు కాపాలికలు. మేము అడిగాము అక్కడ చుట్టుపక్కల గ్రామాల్ని, వాళ్ళ తాతల ముత్తాతలు ఎప్పుడు కూడా వాళ్ళని చూడలేదంట. ఎవ్వరో ఎప్పుడో ఒక్కసారి అది కనిపించారని చెప్పారు తప్ప మేము చూసిన వ్యక్తులు అప్పుడు చూడలేదంట. ఎందుకంటే మాతో పాటు కూడా చెంచులు వచ్చున్నారు అప్పుడు, వాళ్ళకి తెలియదంట. సరే, ఈ రహస్య తంతు ఏమిటో చూడాలనిపించి అక్కడికి దగ్గరలో ఉన్న ఒక సెలయేరు దగ్గరలో చెట్లపై మంచ రెడీ చేశారు. మంచ అంటే పైన చెట్ల పైన నీట్గా కడతారు బెడ్ లాగా, మంచ రెడీ చేశారు. అప్పటికే సాయంత్రం 4 గంటల సమయం అయితే ఉంది.
సరే, ఇంకా 4 అవుతుంది కాబట్టి మా అనుష్ఠానాలు అవన్నీ పూర్తి చేసుకుని చెట్లపైకి కూర్చున్న మాతో పాటుగా వచ్చినటువంటి చెంచుల్లో ఒక అతనికి కొన్ని కోయి విద్యలు తెలుసు. ఎలా అంటే భలే విచిత్రంగా ఉంటాయి ఆ కోయి విద్యలు. ఎలుగు బంట్లలాగా అమాంతం ఆ చెట్టు పై నుంచి దబేలను చెట్టు పై నుంచి కిందకు దూకడం, ఎక్కడికో వెళ్ళి వెదురు బియ్యంతో వండిన అండము, అప్పుడే పట్టి పులుసు పెట్టినటువంటి చేపల కూర వగైరాలో చిటికలో సమకూర్చే ఒక గొప్ప మహత్తరమైన విద్య అతనిది. అతని పేరు ఎలబంద అంటారు. మాతో పాటు వచ్చిన ఆయన పేరు ఎలబంద. చాలా ఎత్తుంటాడు మనిషి, వ్యక్తి చూడడానికి కూడా సైతంలాగా ఉంటాడు. చిటికలో చెట్టు పై నుంచి దూకేస్తాడు. మా కళ్ళ ముందే జరిగింది కదా, చెట్టు పై నుంచి దూకేస్తాడు. దూకేసి అటు వెళ్ళేసి వెదురు బియ్యంతో చేసిన ఆహారాన్ని తీసుకొని వచ్చి అప్పుడే పట్టి పులుసు పెట్టిన సన్న చేపల పులుసు నేను చూస్తున్నాను, నేను తినున్నాను కాబట్టి నాకు తెలుసు. కానీ ఇవన్నీ మనకు పెడతాడు తప్ప వాడు తినడు. విప్ప పువ్వుతో తయారు చేసినట్టు సారాయి మాత్రం ఫుల్గా తాగుతాడు. ఎరా అబ్బాయి ఎలబందా తినవరా అని అడిగితే, స్వామి నాకు తినే రాత లేదులే స్వామి, ఆ భగవంతుడు రాయలేదంటూ దీర్ఘం తీస్తూ కిందకెళ్ళి కొన్ని కట్టెలు పేర్చి మంట పెట్టి వాళ్ళు తెచ్చుకున్నటువంటి కంజిర అనే ఒక రకమైన వాయిద్యం వాయిస్తూ, స్వామి మీరు పడుకోండి మేము కాపలాగా ఉంటామని వాళ్ళు తెచ్చుకున్నటువంటి విప్పసారాన్ని తాగుతూ కంజర వాయిస్తూ ఉంటే ఆ మ్యూజిక్, ఆ సౌండ్కి మేము నిద్రలేక చేరుకున్నాం. కళ్ళు తెరిచి చూచేలోపు తెలతెలవారుతూ అడవి కోడి పుంజుల కొక్కురుకులతో నిద్రలేచాం. అంతలో ఏదో అలజడి. రాత్రి మేము చూసినట్టు కాపాలికలు మేము ఇక్కడ ఉండేది గ్రహించేశారు. ఆ విషయం తెలుసుకుని తెల్లవారక ముందే మా వద్ద ఒక పెద్ద ఆజానుబాహుడైన సాధు వచ్చి, మీరు చేయబోయే పని ఆపండి అని వాదనకు దిగాడు. మేము కూడా వాగ్విధానానికి దిగాం ఆయనతో. అప్పుడు మా అది వయసు చిన్న వయసు కదా. ఆ సాధువు చెప్పే విధానాన్ని మొత్తం విని మాకు సమ్మతం అనిపించింది. సమ్మతం అనిపించి సైలెంట్ అయిపోయాం. అక్కడ దగ్గరలో ఉన్న సిద్ధుల కోనకి మా ప్రయాణాన్ని సాగించాం. మా నడకని అది నల్లమల అడవుల లోపల ఉంటుంది, మరో 2 రోజులు ఉంటుంది అక్కడికి వెళ్ళాలంటే. ఈ నడకలో మాతో పాటు ఈసారి మాతో వాదన దిగిన సాధువు కూడా జత కలిసి నడిచాడు మాతో పాటు. అనుకోకుండా పెద్ద వర్షంతో మా సిద్ధుల కోన యాత్రకి ఆటంకం కావడంతో అటు వెళ్ళవద్దని మాతో కలిసి వచ్చిన సాధువు చెప్పడంతో మేము చేసేది ఏమీ లేక మా దిశ మార్చుకొని అక్కడ దగ్గరలో ఉండే ఇష్టకామేశ్వరుని యోగిని మాత దర్శనానికి తీసుకెళ్ళాడు. ఇప్పుడంటే అవి వెళ్తున్నాయి, జీబులు వెళ్తున్నాయి. ఇంతకుముందు అవి జీబులు కాదు, నడిచే పోవాల్సింది. ఆ తర్వాత అక్కడ కొంత సమయం ఉండి అక్కడ సరిగ్గా 12 కిలోమీటర్ల దూరంలో వజ్రేశ్వరి అమ్మవారి గుడి ఉంది అని చెప్పి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ ఒక గుహలో వజ్రేశ్వరి అమ్మ దర్శనం చేసుకోవడం, అక్కడ ఉన్న అమానుష శక్తులని అనేకం మేము చూడడం, మాకు చూపించడం, మేము చూడడం రెండు ఒక ఏకకాలం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ సాధువు చెప్పినట్టుగా ఈ శ్రీశైలంలో ఈ శ్రీశైల క్షేత్రానికి నాలుగు దిక్కుల నలువైపులా నాలుగు యోగిని దేవతలు అమ్మ భ్రమరాంబిక ఆజ్ఞను అనుసరించి ఇక్కడ అగస్త్య మహర్షి తన తపోబలంతో నలుదిశలా నాలుగు యోగిని దేవత ప్రతిష్ఠించారని చెబుతారు. ఆ సాధువు మాటలలో వారి పేర్లు ఇక్కడ నేను ప్రస్తావిస్తాను, వినండి. ఒకరు ఇష్టకామేశ్వరి, 2 వజ్రేశ్వరి, 3 కిరాతవారాహి, 4 నికుంబ్లేశ్వరి. అంటే మనం అనుకునే ప్రత్యంగిరా కాదు, మరో పేరు కూడా ఉంది ఈమెకి. ఒక పేరును కూడా ఉద్ఘాటించారు ఆయన, ఆ పేరే వామకేశ్వరి. ఇలా ఈ నాలుగురు కలిసి శ్రీశైల క్షేత్రాన్ని పునీతము మరియు అప్పటి సుల్తాన్ దండయాత్రల నుంచి ఈ క్షేత్రాన్ని కొల్లగొట్టకుండా కాపాడుతూ వస్తున్నారని చెప్తారు. కానీ ఇప్పుడు మన వాళ్ళ చేత కొల్లగొట్టబడుతుంది ఈ క్షేత్రాన్ని. ఆయన బాగా బాధపడ్డాడు అప్పుడు మాతో. అప్పుడు మనం ఏం చేయలేంగా, చిన్నపిల్లలు. అంటే ఇప్పుడు కూడా ఏం చేస్తామని కాదు, అమ్మ చూసుకుంటుంది అన్నీ. ఆ వజ్రేశ్వరి దర్శనం అయిపించుకొని ఇవన్నీ చూసుకున్న తర్వాత మేము సున్నిపెంట అనే ఊరికి వెళ్ళి మాకు కావాల్సిన సామాగ్రి కొనుక్కొని మరలా తిరిగి మా యాత్రను సాగించి ముందుకు వెళ్ళాం. అక్క మహాదేవి గుహల దగ్గరకు వెళ్ళాం. అక్కడ కొంతసేపు సాధన చేసుకుని తిరిగి కదలీవనం రాత్రికి అక్కడే బస చేయదలిసి రాత్రికి అక్కడే ఉండాలనుకుని కదలీవనం వెళ్ళాం మేము. ఇంకా వంట వారు పూజ చేసుకుని ఆ పెద్ద రాయి ఉంటుంది గుహలాగా, 1000 మంది అని కూర్చోవచ్చు అక్కడ, అంత విశాలమైన రాయి, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు అక్కడ, చాలా విశాలమైన ప్రదేశం ఉంటుంది. సరే ఇక్కడ చూద్దాం, ఈ దత్తుడిని ప్రసన్నం చేసుకుందాం అనేసి కొంతసేపు మేము ధ్యానంలోకి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఉన్న విశేషాలు మా ఆస్ట్రల్ దేహంతో చూడాలనుకున్నాం. మాతో పాటు వచ్చినట్టు సాధువు నేను ఇద్దరం కలిసి ధ్యాన మార్గం ద్వారా, ధ్యాన మార్గం అంటే అయ్యా మీరు అనుకునే ధ్యాన మార్గం కాదు, మాకు పతంజలి ధ్యాన మార్గం. అరణ్య సంచారం చేస్తూ ఒక గంట తర్వాత యథాస్థానానికి వచ్చి కళ్ళు తెరిచి చూశాము. అప్పటి వరకు ఆ సాధువు ఎవరో కాపాలికుడని అనుకునేవాళ్ళం, అంటే కాషాయ రంగులో ఉన్న కాపాలికుడనే మేము అనుకునేవాళ్ళం. అప్పుడు అర్థమైంది మాకు ఆయన ఎవరు అనేది. ఆ తర్వాత మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని మెదిలామని కూడా అది వేరే విషయం. ఆ మహానుభావుని గురించి ఇక్కడ ప్రస్తావించదలచం లేదు. Miracles it's happens. ఆ తర్వాత దత్త దర్శనం, ఆ తర్వాత మేము అనుభవించిన ఒక మహా అద్భుతమైన దర్శనం నభూతో నభవిష్యత్ అనే ఉంటుంది మా అనుభవం. ఆ అనుభవం గురించి కొంతలో కొంత చెప్పాలనిపిస్తుంది ఇక్కడ నాకు, చెబుతున్నాను. ఈ కదలీవనంక దగ్గరలో ఒక అప్సరా బావి ఉంది. ఇంతవరకు ఎవరికి తెలియదు అది. దాంట్లో బాగా డీప్గా అర్థం చేసుకుని చాలామంది కదలీవనం కూడా వెళ్ళుంటారు. కానీ కదలీవనం నుంచి కూతవేట దూరంలో అప్సరా బావి, ఒక చిన్న దెబ్బ ఉంటుంది. ఆ దెబ్బ కిందగా అప్సరా బావి అని ఒక బావి ఉంటుంది. దెబ్బ అంటే ఒక చిన్న కొండ.
ఆ బావి దగ్గరలో ఒక పెద్ద బండ, ఇప్పటికీ ఉంది ఆ బండ. మూడు చిన్న చిన్న గుంతలు, వాటిల్లో ఒక దానిలో పాదరసం, ఇంకో దానిలో ఇంగిలీకం, మరియు ఇంకో దానిలో ఏదో దుర్గంధభరితమైన ఏదో తెలియని ద్రవ పదార్థం ఉన్నాయి. మాతో పాటుగా వచ్చిన మహానుభావుడు ఆ సాధుడు వాటిని మూడింటిని కలిపి ఏం చేశాడో తెలియదు, కానీ అక్కడ ఉన్నట్టుండి ఒక దివ్య తేజస్సు వలయాకారంగా కొంచెం దూరంగా వెలుగుతూ అలా అలా మళ్ళీ అతి సూక్ష్మంగా మారి ఒక దివ్య తేజోరూపుడుగా మారడం మేమందరం అలా హతాశులమై చూస్తూ ఉండడం తప్ప మేము ఇంకేం నోట్లోంచి మాట్లేదు, చలనం లేదు, కళ్ళు మాత్రం పనిచేస్తున్నాయి అంతే. మాతో వచ్చిన సాధువు వెళ్ళి ఆయనతో మాట్లాడుతున్నాడు. అప్పుడప్పుడు మా వైపు తిరిగి చేయి చూపిస్తున్నాడు. చేయి చూపిస్తూ ఏదో చెప్తున్నాడు మా గురించి. ఆయన రూపం మాకు సరిగ్గా గోచరించడం లేదు, కానీ దూరం నుంచి ఆ ఆకారాన్ని ఆ హావభావాలను చూస్తే మాత్రం హనుమంతుడని తెలుస్తుంది అనిపించింది. ఇవాళ మన పని అయిపోయింది స్వామి అంటూ మాతో పాటు వచ్చిన చెంచులు భయపడుతున్నారు. కానీ నాకెందుకో ఆ వచ్చింది సిద్ధ మత్స్యేంద్రనాథుల్లాగా అనిపించింది. ఎందుకంటే అంతకు మునుపు మేము ధ్యాన సమాధిలో ఉండగా అత్యంత శక్తివంతమైన పాజిటివ్ ఎనర్జీ మేము అనుభవించాం. మాకు మాత్రమే తగిలింది కనుక ఎటువంటి భయము వెయ్యలేదు. కానీ మళ్ళా అక్కడే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మంటాడేమోననేసి చెబుతారేమోనని మాకు చిన్న నిరుత్సాహం ఆవరించి తక్షణమే ఒక అత్యంత నూతనమైన కొత్త శక్తి ఏదో నన్ను ఆవహించుకుంది. అంతలోనే ఆ సాధువు రూపంలోని మహానుభావుడు రానే వచ్చాడు. ఈ రాత్రికి వెళ్ళి శ్రీశైలంలో ఉన్న విభూతి మఠంలో ఉన్న రామగిరి దత్త అనే సాధువును కలిసి రేపు సూర్యోదయానికి లోపు తిరిగి రమ్మని ఉత్తర్వు ఇచ్చారు అని చెప్పాడు. ఇంకేం చేస్తాం, వెళ్ళాల్సిందేగా, వెళ్తున్నాం. చేసేది లేక అందరం కలిసి అక్కడి నుండి శ్రీశైలం తిరుగు ప్రయాణం అయ్యాం. మాతో పాటు వచ్చిన చెంచులు మంచి గట్టి వాళ్ళు, మహా పట్టుదలగా ఉన్నారు. ఇన్ని వింతలు చూసిన తర్వాత పట్టుదల లేక ఏమేం చేస్తారో బో, ఏదో జరుగుతుంది అనుకుంటున్నారు వాళ్ళు. ఆ తర్వాత వారు తెచ్చుకున్న చిన్న తొట్టి లాంటి పడవల్లో నదిని దాటి ఆవల వైపు రెండు కొండలు ఎక్కి దిగవలసి వచ్చింది. కృష్ణమ్మ మూడు పాయలుగా రూపుదాల్చి ఉంటుంది అక్కడ. అలా దాటుకుంటూ రాత్రి 11 గంటల సమీపంలో విభూతి మఠం చేరుకున్నాం. అందరం తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మాతో పాటు ఉన్న వాళ్ళందరికీ అక్కడ ఏమీ కనిపించట్లేదు. మాతో వచ్చిన సాధువు అనుగ్రహంతో, ఆ మహానుభావుని అనుగ్రహంతో నాకు మాత్రం అక్కడ ఫుల్గా దాగి మలమూత్రాల్లో పొరలాడుతూ పరమ జుగుప్సకే జుగుప్స కల్పించేలా ఉండే ఒక ఉన్మత్త రూపాన్ని చూపిస్తూ ఆయనే దత్తమూర్తి, పోయి కాళ్ళు పట్టుకో అన్నాడు ఆ సాధు, ఆ పెద్ద ఆయన. ఎందుకో నాకు నమ్మబుద్ధి కాలేదు. అదే క్షణంలో నా అంతరాత్మ పో పో శరణ వేడుకో ఒకటికి 10 సార్లు చెప్పుతున్నందుతో ఆలోచించకుండా వెళ్ళి కూర్చున్నా. ఆ తర్వాత ఆయన ఇలా అన్నాడు, హరే పిచ్చ డాష్గా ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కాలనుకుంటుందట నీలాంటిది అన్నాడు. అన్నిటి మీద ఆధిపత్యం కలిగింది కానీ అంటూ ఆయన దగ్గర ఉన్న అశుద్ధాన్ని మొత్తం నా ఒంటిపైన చల్లి చల్లాచెదరగా చల్లి కిందంతా బొల్లిచ్చాడు నన్ను. ఇది మామూలుగా ఉండదు. అది దత్తాత్రేయ అనుగ్రహం, కటాక్షం ఇవన్నీ మామూలుగా ఉండవు. బొల్లిస్తే అదే దాంతో కడుక్కుంటా. ఇంకొకటి గమనించాలి, అంత జగుస్తగా జగుస్తులో నన్ను పొల్లాడిచ్చిన ఎక్కడ దుర్గంధం లేదు. ఫస్ట్ దుర్గంధంగా ఉంది అక్కడ. ఆ వయసులో నాకు తెలియదు కదా. ఇది జరిగి కరెక్ట్గా 28 ఏళ్ళు అయింది. ఇప్పటికి కరెక్ట్గా 28 ఏళ్ళు అయింది ఇప్పుడు జరిగి, ఆ మహానుభావుని దర్శనం జరిగి. అందుకే మళ్ళీ ఇప్పుడు చెప్పాలనిపించి నేను రాసి పెట్టుకున్నాను దీన్ని. మళ్ళీ ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా చెప్పాలనిపించి ఎప్పుడో పాత నా ఫేస్బుక్లో ఉన్నదాన్ని తీసి ఇక్కడ చెప్తున్నాను మీకు. తిరిగి మళ్ళా కదిలీవనం చేరుకుని తిరిగి నూతన ఉల్లాసంతో మరుసటి రోజు ఉదయం బయలుదేరి మళ్ళా కదిలీవనం చేరుకుని తిరిగి నూతన ఉల్లాసంతో మా ప్రయాణం సాగింది. ఈ యుగధర్మాన్ని అనుసరించి ఇంతవరకు చెప్పడానికి మాత్రమే మాకు అనుమతి. ఇంకా చాలా ఉంది, కాకపోతే ఇంతవరకే చెప్పడం నాకు అనుమతి ఉంది, అందుకే ఇంతవరకు ఆపేస్తున్నాను. ఇంకా చాలా ఉంది. ఇది ఒక పెద్ద బుక్ రాయొచ్చు. నా ప్రయాణం 47 రోజుల ప్రయాణం శ్రీశైలం ఫారెస్ట్లో మొత్తం మహా గొప్ప గొప్ప శక్తులు, మహా మహా గొప్ప వాళ్ళతో తిరిగిన అనుభూతులు, అనుభవాలు. శ్రీశైలం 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 అంటారు కానీ శ్రీశైలంలో లేని విద్య ఎక్కడుందయ్యా? శ్రీశైలంలో దొరకని విద్య ఎక్కడుంది? దొరకని మూలిక ఎక్కడుంది? శ్రీశైలం అంటే శ్రీశైలం మానవ నేత్రాలు కాదు, ఒక అడవి. మనసుతో చూడు, ఎక్కడ పట్టినా స్వర్ణమయమై ఉంటుంది శ్రీశైలం. ఏ పర్వతాన్ని చూడు స్వర్ణమయం. సర్వే జనా సుఖినో భవంతు.